బ్లౌజ్ పొడవు 14.5. అలాగే నడుము చుట్టుకొలత 28. చెస్ట్ వచ్చి 8. సంక లూజు 7, 7.5 పెట్టండి. ఇక్కడ ఒక లైన్ తీసుకోండి. 14.5 అంటే మనం ఒక ఇంచి ఎక్స్ట్రా పెట్టుకుంటే 15.5. 6 ఇంచులు సంక డౌను. 28 నడుము అంటే నాలుగో భాగం 7, 1 ఇంచు డాట్స్, 2 ఇంచ్ వచ్చి లోపల క్లాత్. చెస్ట్ 8 ఇంచీలు ప్లస్ 2 ఇంచీలు క్లాత్. కింద వచ్చి నెక్ మనం ఎంత ఉందో చూసుకున్న తర్వాత మన బ్లౌజ్కి ఎంత ఉందో అంత అవతల హాఫ్ ఇంచు ఇవతల హాఫ్ ఇంచు స్టిచ్చింగ్కి వదులుకోవాలి. 2, 2.5 చెస్ట్, సారీ మెడలు వెడల్పు. షోల్డర్ మన బ్లౌజు మెజర్మెంట్ బ్లౌజ్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం బ్లౌజు కరెక్ట్ మెజర్మెంట్ తీసుకోవాలి.
కరెక్ట్గా ఇట్లా లైన్ తీసుకున్న తర్వాత ఆ స్కేల్తో, కరువు స్కేల్తో కరెక్ట్గా అట్లా మెజర్మెంట్ చేసుకుంటే సంకల ముడతలు అనేటివి రాకుండా నీట్గా ఉంటాయి. హ్యాండ్స్ ఇట్లా లైన్, నెక్ అట్లా కరువు స్కేల్తో నీట్గా అట్లా. ఇప్పుడు సంక డౌన్ ఎంత ఉందో మనం కొలుచుకుంటే 7.5 మనకు రావాలి. 7.5 కరెక్ట్ వచ్చిందంటే అప్పుడు మనకు హ్యాండ్స్కు సంక లూజ్కు కరెక్ట్ సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. బ్యాక్ ప్యాట్ వచ్చి కరెక్ట్గా మన మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉంటే అలా సేమ్ మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత దాన్ని కటింగ్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చి మనం హ్యాండ్ లెంత్ ఎంత చూసుకున్న తర్వాత హ్యాండ్ కట్ చేసుకోవాలి. 7.5 ప్లస్ 2 ఇంచులు పెట్టుకుంటే 9.5 ఇంచు మనకు హ్యాండ్స్ లూజ్ రావాలి. 9.5కు ఉన్నట్లు మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద చక్కగా లైన్ డ్రా చేసుకున్నాం. ఇప్పుడు వచ్చి బ్లౌజు హ్యాండ్ ఎంత పొడవు ఉందో చూసుకున్న తర్వాత ఇక్కడ మనం ఖర్చుకు ఒక హాఫ్ ఇంచు అంత పెట్టుకోవాలి. నడుము 28 కాబట్టి మనం వచ్చి 3 ఇంచులు సంక డౌన్ చేసుకుంటే సరిపోతుంది. 7.5 ఇంచు కరెక్ట్ లూజు ప్లస్ వచ్చి 2 ఇంచులు క్లాత్ వదులుకోవడం. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకున్న తర్వాత కరెక్ట్ అదే మెజర్మెంట్తో హ్యాండ్ లూజ్ వచ్చి 4 ముక్కాలు ఉంది కాబట్టి 4 ముక్కాలు ప్లస్ 2 ఇంచులు వచ్చి కుట్టలేదు. కరెక్ట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర 2 ఇంచీలు మనం వెడల్పు పెట్టుకుంటే, ఎందుకంటే షోల్డర్ డౌన్ బాగా బాగా నీట్గా హ్యాండ్స్ కూర్చుంటుంది కాబట్టి అక్కడ 2 ఇంచులు డౌన్ పెట్టుకుని కరెక్ట్ స్కేల్తో అట్లా చేసుకొని మనం కరువుగా అట్లా నీట్గా డ్రాయింగ్ వేసుకున్నాం అనుకోండి, మనం హ్యాండ్ కటింగ్ నీట్గా సులువుగా ఉంటుంది. ఇప్పుడు మనం హ్యాండ్కి ఏ విధంగా అయితే మనం డ్రాయింగ్ వేసినామో అదే విధంగా కట్ చేసినాము.
ఫ్రంట్ పార్ట్ వచ్చి మనం వచ్చి ఒక హాఫ్ ఇంచు పైన ఒక 1 ఇంచు వదులుకొని కింద మనం 1 ఇంచు వదులుకొని కరెక్ట్ మధ్యలో ఎంత వస్తుందో దానికి ఆఫ్ చేసుకుంటే 3 ఇంచెస్ వస్తుంది. అక్కడ హాఫ్ ఇంచ్ మనం వదులుకొని కరెక్ట్గా కరువు తీసుకుంటే ముందర మనకు రింకల్స్ అనేటివి రాకుండా ఉంటాయి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనకు హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ అయితే మనకు క్రాస్ కటింగ్ కాదు కాబట్టి ఇది స్ట్రైట్ కటింగా క్రాస్ కటింగ్గా మనం బ్లౌజ్ చూసుకోవాలి. స్ట్రైట్ కటింగ్ కాబట్టి స్ట్రైట్గా మనం కటింగ్ చేసుకోవాలి. ముందర చెస్ట్ భాగం ఎంత ఉందో సేమ్ మనకు మెజర్మెంట్ బ్లౌజ్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మనము ఒక లైన్ డ్రా చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకు ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగనే ఫ్రంట్ పార్ట్ అట్లా పరుచుకొని కరెక్ట్ అదే మెజర్మెంట్ మనం కటింగ్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా మనం బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో అదే విధంగా కట్ చేసుకుంటే ఆ టక్స్ అట్లా పట్టిన తర్వాత అది తీసేసి మనం ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూసుకున్న తర్వాత సేమ్ మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ చూడండి, అది ఫ్రంట్ నెక్ ఎంత ఉంది మనకు, ఎంత ఉంది 6 ఇంచీలు. 6 ఇంచులు ఎంత ఉందో సేమ్ అంతే మనం మార్కింగ్ చేసుకుని నెక్ ఎంత మనం 2.5 పెట్టినామంటే సేమ్ అదేవిధంగా 2.5 నెక్ కొలత పెట్టుకొని చిన్నగా అట్లా కరువు చేసుకోవాలి. సంఖలో ఒక హాఫ్ ఇంచ్ అంతా ఫ్రంట్ పార్ట్న షేప్ తీసుకోవాలి. షేప్ తీసుకున్న తర్వాత మనం ఉక్సులు పట్టి ఎంత ఉందో మెజర్మెంట్ బ్లౌజ్కి ఎంత ఉందో అంతే ఉండాలంటే మనం కరెక్ట్గా అదే మెజర్మెంట్ పెట్టి అక్కడ వచ్చి ఒక 3/4 ఇంచ్ ఇంత వచ్చి గ్యాప్ వదులుకొని కుట్ల కోసరం అట్లా కరువుగా మనం షేప్ బెల్ట్ కోసం మనం కరువు చేసుకొని సేమ్ ఎలా మార్కింగ్ పెట్టినామో అదేవిధంగా మనం కటింగ్ చేసుకోవాలి.
మన కటింగ్ అయిపోయింది. మూడో భాగం మనం చేసుకుంటే చాలు. 3 ఇంచీలు 2 ఇంచులు అలాగే ఏం లేకోకుండా మన బ్లౌజ్ ఏ విధంగా ఉందో మూడో భాగంలో మనము టక్స్ పెట్టుకుంటే కరెక్ట్ మెజర్మెంట్ కరెక్ట్ ఇది అయిపోతుంది. ఇప్పుడు సేమ్ రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అని చూసుకొని ఆడ హాఫ్ ఇంచ్ మనం యూజ్ చేసుకుంటే మనకు షేప్ బెల్ట్ ఎంత పెట్టుకోవాలనేది ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ ఎంత పెట్టుకున్నా 2.5, 2.75 అక్కడ ఉంటుంది. బ్యాక్ ప్యాట్ ఎంత ఉందో అంత 10 ఇంచెస్ 10 ఇంచెస్ పొడవు పెట్టుకున్నాం. మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలంటే ఈ క్లాత్లోనే మనకి షేప్ బెల్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చి 10 ఇంచెస్ లెంత్, బ్యాక్ వచ్చి మనం వచ్చి లైన్ చేసుకున్న తర్వాత ఈ కరెక్ట్ లైన్ చేసుకొని నీట్గా లైనింగ్ చేసుకుంటే మనం బ్యాక్ 3 ఇంచీలు మనకు బ్లౌజ్కు ముందర మనకు షేప్ బెల్ట్ ఎంత ఉండాలా అనేది మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకున్న తర్వాత దాన్ని కొలుచుకుంటే కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే కరెక్ట్ మన బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలాగే మనకు కరెక్ట్ మెజర్మెంట్ వచ్చేస్తుంది కరువుగా అట్లా. అలాగే షేప్ బెల్ట్ కట్ చేసుకున్న తర్వాత మనము కరెక్ట్ ఇప్పుడు మనం ఈజీగా 10 నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అయిపోయింది.